తులా రాశి ఏప్రిల్ నెల ఫలాలు రెండు వేల ఇరవై ఐదు. తులా రాశి జన్మలతో కూడిన వారు ఈ రాశి యొక్క అత్యంత ప్రముఖ లక్షణంగా సమతౌల్యత మరియు న్యాయం మీద దృష్టిని పెడతారు. వారు సహనం, మృదువైన సహజ స్వభావం మరియు వివేకం అనే లక్షణాలతో ప్రసిద్ధి చెందారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెలలో తులా రాశి వారికి కొన్ని కీలకమైన పరిణామాలు, అవకాశాలు, అంగీకారాలు మరియు సవాళ్లు ఎదురవుతాయి. ఈ నెల అనేక ప్రాంతాల్లో జీవనాన్ని ప్రభావితం చేయగలదు: కెరీర్, ఆర్థిక పరిస్థితులు, సంబంధాలు, ఆరోగ్యం మరియు ఆత్మాభివృద్ధి మొదలైనవి. ఈ కాలంలో వారు చక్కని నిర్ణయాలు తీసుకోవడం మరియు అంగీకారాలను సమర్థించడంలో ముఖ్యమైన పాఠాలు నేర్చుకుంటారు. ఇక్కడ తులా రాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెలలో ఏమి జరుగుతుందో, వారి జీవన విధానం ఎలా ఉండాలి, ముఖ్యమైన సూచనలు ఏమిటి, మరియు అవి ఎలా వారి వ్యక్తిగత, కుటుంబ మరియు వృత్తి సంబంధాలను ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఒకటి. కెరీర్ మరియు ఆర్థిక పరిపాలన. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో తులా రాశి వారికి కెరీర్ మరియు ఆర్థిక రంగాల్లో కొన్ని ప్రతికూల మరియు అనుకూల మార్పులు వస్తాయి. మొదట్లో పలు ఒత్తిళ్లు, ఒప్పందాల్లో మాంద్యం లేదా కొంత అప్రత్యక్షత ఉంటుంది. అయితే ఈ నెల చివరికి పరిస్థితులు మెరుగుపడతాయి. కెరీర్. తులా రాశి వారికి వృత్తి సంబంధిత విషయంలో ఏప్రిల్ నెల ఒక మార్గదర్శక సమయం. కాబట్టి వారు తమ వృత్తి యాత్రపై మరింత దృష్టి పెడతారు. సాధారణంగా తమ పనిలో స్థిరత్వాన్ని అనుభవించేవారు ఈ నెలలో కొత్త అవకాశాలు మరియు సవాళ్లను ఎదుర్కొంటారు. వీటిని సానుకూలంగా తీసుకుని వారి కెరీర్ను మరింత అభివృద్ధి చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితులు మొదట్లో కొంత ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. కానీ మీ నిజాయితీ, కష్టపడి పనిచేసే గుణం మరియు ప్రగతిశీల ఆలోచనలతో మీరు ఖచ్చితంగా విజయవంతం అవుతారు. వృత్తి సంబంధిత పనుల్లో మార్పులు వస్తే అవి మీకు కొత్త దారులు తెరుస్తాయి. మీరు అనుకున్న పనులను చేయడానికి ప్రయత్నించి సరైన నిర్ణయాలు తీసుకోండి. ఆర్థికం. తులా రాశి వారు ఆర్థికంగా ఏప్రిల్ నెలలో కొంత జాగ్రత్త వహించాలి. పథకాలు మరియు పనుల గురించి ముందు నుండి ఆలోచన చేసి ఆర్థిక రంగంలో కొన్ని అంతరాయాలను ఎదుర్కొంటారు. పునరుద్ధరణ కోసం కొన్ని ప్లాన్లు రూపొందించండి. ఖర్చులపై కంట్రోల్ పెట్టడం చాలా ముఖ్యం. ఈ నెలలో పెద్ద పెట్టుబడులు చేయడం లేదా ఫైనాన్స్ గురించి కొత్త నిర్ణయాలు తీసుకోవడం కాస్త ఆపుకోవడం మంచిది. మీ ఆర్థిక ప్రణాళికలను తిరిగి సమీక్షించండి మరియు వాటి పట్ల జాగ్రత్తగా ఉండండి. రెండు. సంబంధాలు, పర్సనల్, ఫ్యామిలీ, రొమాంటిక్. వ్యక్తిగత సంబంధాలు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో తులా రాశి వారు వ్యక్తిగత సంబంధాలలో ఓపికగా ఉండాలి.
ఫ్యామిలీ సంబంధాలలో కొన్ని కుదుపులు ఉండే అవకాశం ఉంది. ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని చర్చించడం, పటుత్వం మరియు సహనంతో పరిష్కరించడమే ఉత్తమం. ఇతరుల భావనలను గౌరవించి ప్రతి విషయాన్ని స్నేహపూర్వకంగా పరిష్కరించవచ్చు. రొమాంటిక్ సంబంధాలు. తులా రాశి వారికి రొమాంటిక్ సంబంధాలలో ప్రత్యేకమైన సందర్భాలు ఏర్పడతాయి. ఏప్రిల్ నెలలో మీ ప్రేమ జీవితం కొంత పరీక్షను ఎదుర్కొంటుంది. బంధాల్లో కొన్ని విభిన్నతలు కలగవచ్చు, కానీ సరైన సంభాషణ, మౌలిక అవగాహన మరియు సహనం ఉంటే ఈ సవాళ్లను అధిగమించడం కష్టమవదు. ప్రేమలో ఉన్న వారు అతి త్వరగా నిర్ణయాలు తీసుకోకండి. ఒకరికొకరు స్పష్టమైన కమ్యూనికేషన్ అవసరం. ముఖ్యంగా మీరు మీ ప్రియమైన వారితో అన్యోన్యంగా సమాధానం ఇవ్వడంలో అపూర్వంగా నెరవేర్చుకోవాలి. కుటుంబ సంబంధాలు. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు మరియు వివాదాలు అవతరించవచ్చు. అయితే మీ ధైర్యంతోనే వాటిని పరిష్కరించవచ్చు. ప్రస్తుత కాలంలో కుటుంబ సభ్యులతో సహజమైన సంఘర్షణలు మానసిక ఒత్తిడికి దారితీయవచ్చు. అందువల్ల సంతోషంగా ఉండేందుకు జాగ్రత్త తీసుకోవాలి. మూడు. ఆరోగ్యం. ఈ నెలలో ఆరోగ్యం మరియు శ్రేయస్సు కూడా ముఖ్యమైన అంశంగా నిలుస్తాయి. తులా రాశి వారు ఏప్రిల్ నెలలో కొంతమంది శారీరకంగా, మానసికంగా ఉత్సాహహీనంగా ఫీలవుతారు. బలహీనతను తగ్గించేందుకు యోగా, వ్యాయామం మరియు మంచి ఆహారం తీసుకోవడం అనివార్యం. శారీరక ఆరోగ్యం. మీ ఆరోగ్యం ఈ నెలలో పెరిగిన ఒత్తిడి కారణంగా ప్రభావితం కావచ్చు. కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు సరైన పద్ధతులు అనుసరించి వాటిని ఎదుర్కొంటూ నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఆరోగ్య సమస్యలను తొలగించేందుకు డాక్టరుని సంప్రదించడం మంచి ఆలోచన. మానసిక ఆరోగ్యం. మానసిక ఆరోగ్యంపై కూడా ప్రత్యేక దృష్టి ఇవ్వాలి. కష్టకాలంలో నెమ్మదిగా ఉండటం, చింతన చేయడం మరియు విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ప్రశాంతతను పెంచుకునేందుకు ధ్యానం మరియు శ్వాస వ్యాయామాలు చాలా సహాయపడతాయి. నాలుగు. ఆత్మాభివృద్ధి మరియు ధ్యానం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో తులా రాశి వారికి ఆత్మాభివృద్ధి మరియు ధ్యానం పెరిగిన ప్రాముఖ్యత పొందుతుంది. వారు ఈ నెలలో తమ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింత సమర్థంగా కొనసాగించడానికి పూనుకుంటారు. ఆత్మాభివృద్ధి. ఈ కాలంలో మీరే మీ జీవితానికి దారితీసే మార్గదర్శకులుగా ఉండవచ్చు. మీ స్వంత అహంకారాలను చక్కదిద్దుకోవడం, ఆత్మలో మరింత శాంతిని పొందడం మీ ప్రాధాన్యత అవుతుంది. ధ్యానం. ధ్యానం, యోగా వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలు ఈ నెలలో మీకు చాలా సహాయపడతాయి. మీరు ధ్యానంలో మరింత శాంతిని పొందగలుగుతారు. ముగింపు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెల తులా రాశి వారికి కొన్ని సవాళ్లను, కానీ వాటిని అధిగమించగల శక్తిని ఇస్తుంది. ఈ నెలలో నిఖార్సైన అభివృద్ధి, సంపూర్ణత పొందే అవకాశం ఉంది. సరైన దిశగా మార్పులు తీసుకోవడం, ఈ నెలను సానుకూలంగా ఉపయోగించుకుంటే మీరు కొత్త దారుల్లోకి పోవచ్చు.